ఇప్పుడు చదివిన వాక్య భాగంలో పదివేల మంది దండెత్తి నా మీద మోహరించిన, మోహరించుట అనే మాట హిబ్రూలో సబీబ్ అనే పదం వాడారు. సబీబ్ అనే పదానికి అర్థం ఏంటంటే సర్కిల్, చుట్టూ చేరి ఉన్నాడు అనమాట. ఇంకో మాటలో చెప్పాలంటే ఆన్ ఎవ్రీ సైడ్, ప్రతి దిక్కులో శత్రువు నిలబడి ఉన్నాడు, ఇంకెటు వెళ్ళడానికి లేదు. సర్కిల్ చేసేసారంటారు చూసారా, అలా ఉన్నాడు అనమాట. దావీదు ఆ మధ్యలో ఉన్నాడు. చుట్టూ ఎంతమంది ఉన్నారంటే పదివేల మంది ఉన్నారు. దావీదు ఊరకనే ఈ సంఖ్య రాయలేరు, ఏదో అలా ఆ నంబర్ వేసేద్దాం, ఓ పదివేల మంది, ఒక ఇరవై వేల మంది అని ఊరికనే ఆ మాట వాడలేదు. మీరు సమూయేలు రెండో గ్రంథం పదిహేడో అధ్యాయం మొదటి మూడు వచనాలు చదివితే అక్కడ అహీతోపెలు అనబడే వ్యక్తి అబ్షాలోముతో మాట్లాడుతున్నాడు. నీ తండ్రి బలహీనంగా ఉన్నాడు, అలసటగా ఉన్నాడు, కాబట్టి ఇప్పుడు గనక మనం నీ తండ్రి మీద దండెత్తగలిగితే, యుద్ధానికి వెళ్ళగలిగితే, నీ తండ్రి ఎలాగ బలహీనంగా ఉన్నాడు కాబట్టి అతన్ని హతం చేసేసి అతను చుట్టూ ఉన్న ప్రజలందరినీ కూడా నీ వైపు నేను తిప్పేస్తాను. అందుకు గాను నేను ఎంతమందిని తీసుకెళ్తానంటే పన్నెండు వేల మందిని ఏర్పరచుకుని నీ తండ్రిని హతమార్చడానికి వెళ్తానని అహీతోపెలు అనబడే వ్యక్తి అబ్షాలోముతో మాట్లాడిన సందర్భం అక్కడ ఉంది. అంటే స్పెసిఫిక్గా బైబిల్ సెలవిచ్చింది పన్నెండు వేల మంది ప్రజలను అహీతోపెలు తీసుకుని వస్తున్నాడని. ఈ విషయం దావీదుకు తెలిసింది కాబట్టి పదివేల మంది అనే మాట అక్కడ వాడడంలో దావీదు ఆ సందర్భాన్ని ఉదహరిస్తున్నాడు. ప్రియులారా గమనించండి, దావీదు ఒక్కడున్నాడు, అతని చుట్టూ పదివేల మంది ప్రజలు మోహరించి ఉంటే వారందరి లక్ష్యము దావీదే. దావీదు చుట్టూ ఉన్నవారు కాదు, వాళ్ళని కేవలం పట్టుకుంటారట, దావీదును మాత్రం చంపేస్తారట. ఇది అహీతోపెలు ఆలోచన. ఈ విషయాన్ని దావీదు ఆలోచన చేసి అన్నాడు, పదివేల మంది నా చుట్టూ మోహరించేసిన నేను మాత్రం భయపడను. ఎందుకోసం అంటే రక్షణ యెహోవాది. ఆమేన్. నన్ను కాపాడువాడు ఆయనే, నన్ను రక్షించువాడు ఆయనే. నేను ఎవరి మీద అయితే ఆధారపడుతున్నానో, ఏ దేవుని మీద అయితే నేను ఆనుకుని ఉన్నానో ఆ దేవుడు పదివేల మంది కాదు, ఇంకా ఎక్కువ వచ్చినా కానీ నన్ను సురక్షితంగా కాపాడుతాడు, నన్ను భద్రపరిచే దేవుడు ఆయన.